నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ శుభం కన్వెన్షన్ హాల్లో ఎస్ఆర్ ఎడ్యుకేషనల్ అకాడమీ గ్రూపుకు సంబంధించి ఎస్ఆర్ జూనియర్ కాలేజ్ బాయ్స్ గర్ల్స్ క్యాంపస్ కు సంబంధించి ప్రైమ్ ఫెస్ట్ ను శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీజీఎం గోవర్ధన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు తమ అనుకున్న లక్ష్యానికి అనుగుణంగా కష్టపడి చదవాలన్నారు. ఎస్ఆర్ చైర్మన్ వరదారెడ్డి ఈ సంస్థను కేవలం పన్నెండు మందితో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో స్థాపించారని, నేడు తెలంగాణ, ఏపీ తమకు రెండు వందల పది విద్యా సంస్థలు ఉన్నాయన్నారు. ఎస్ఆర్ యూనివర్సిటీ దేశంలోనే టాప్ టెన్ లో ఉందన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు డాన్స్ పోటీలు, వివిధ సాంస్కృతిక పోటీలను నిర్వహించి బహుమతులను అందజేశారు. A S R junior college zonal incharge Srinivasulu Reddy, vice college principal Subbareddy సందేశం అందించారు. ఈ కార్యక్రమంలో ఏజీఎం వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
రియల్గా చెప్పాలంటే ఇక్కడ బైపీసీ పిల్లలు కూడా కొంతమంది ఉన్నారు, నేను వాళ్ళ గురించి కూడా మాట్లాడతాను. ఇంజనీరింగ్ సైడు రియల్గా చెప్పాలంటే pressure free pressure free education. నేను ఎందుకంటున్నా అంటే ఒకటి కాకపోతే ఒక ఆపర్చునిటీ ఉన్నది. ఐఐటీ కొట్టాలని ఏం రూల్ లేదు. ఓకే, మన అంబియన్స్, మన అంబిషన్ ఉంది, మన టార్గెట్ ఉంది, ఐఐటి కొట్టాలని గోల్ ఉంది. ఐఐటి రాలేదు, ఎన్ఐటి ఉన్నది, ఎన్ఐటి రాలేదు, ఇంకేముంది, బిట్ సాట్ ద్వారా పోతాం. అది లేదు, త్రూ ఎంసెట్ ఉంది, ఎంసెట్ కూడా లేదు, ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. నువ్వు ఈ బీటెక్ చేయడం అంటే నేను చెప్తున్నా ఇక్కడ, నువ్వు ఇంటర్మీడియట్ పాస్ అయితే నువ్వు ప్రతి ఒక్క స్టూడెంట్ బీటెక్ చేస్తానని నేను బాండ్ పేపర్ రాసి అంటే రాసిస్తాను. అలా మంచి స్కిల్స్ తోటి, మంచి బేసిక్స్ తోటి మనం ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళినప్పుడు ఇక్కడ ఒక సమస్య ఏముంటుంది అంటే అక్కడ ఆడ కూడా మూడు కేటగిరీలు. మళ్ళీ నాలుగున్నర ఐదు లక్షల లోపు శాలరీ ఫస్ట్ అటెంప్ట్ లో కొట్టడం ఒక కేటగిరీ అయితే, పది నుంచి పన్నెండు లక్షల లోపు శాలరీ కొట్టడం ఒక కేటగిరీ అయితే, ఇది ఒక కేటగిరీ. ఇక్కడ స్కిల్స్ ఎవరికి ఎట్లా ఉంటే అట్లా అట్లా శాలరీస్. నాలుగు ఐదు లక్షల శాలరీలు ఉన్న స్టూడెంట్ ఇరవై లక్షల శాలరీ పోవాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది, ఎన్ని దిక్కులో దుంకాలి. అదే డైరెక్ట్ ఫస్ట్ అటెంప్ట్ లో టెన్ ప్లస్ పోతే ఎంత బ్రహ్మాండమైన ఫ్యూచర్ ఉంటుంది. ఇక్కడనే పాయింట్ ఉంది. మీరు చూడండి, పదివేలలో ఎంసెట్ ర్యాంకులు వచ్చిన పిల్లలు మొత్తం ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీలో ఉంటారు స్టేట్లో. ఎక్కడైనా బెస్ట్ కంపెనీస్ అన్ని, కార్పొరేట్ కంపెనీస్ అన్ని IT సెక్టార్లో పదివేల లోపు ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ ఉన్న ఇన్స్టిట్యూషన్కి వెళ్తాయా, కిందికి వస్తాయా జాబ్స్ ఇవ్వడానికి?
ఎక్కడికి వస్తాయి? మంచి స్టూడెంట్స్ ఉన్న దగ్గరికి పోతాయి కదా. మంచి స్టూడెంట్స్ ఎక్కడున్నా నువ్వు ఏ వాళ్ళు ఎత్తులాడుకోవాల్సిన అవసరం లేదు కదా. నీకు ఈ ర్యాంకింగ్ తో ఏ కట్ ఆఫ్ అవుతుంది, ఎక్కడెక్కడ ఏ కాలేజీలలో ఏ ర్యాంక్లలో ఉన్నారనేది తెలిసిపోతుంది కదా. అక్కడ పోయి ఇంటర్వ్యూస్ పెట్టి కండక్ట్ చేస్తాం. ఫైనల్ ఇయర్లోనే వాళ్ళకు ఇంటర్న్షిప్ ఇస్తాను. ఫైనల్ ఇయర్లోనే వాళ్ళకి జాబ్ ఇచ్చేసి రియల్గా చెప్పాలంటే వాళ్ళను బుక్ చేసుకున్నట్టు. వాళ్ళని ముందే అడ్వాన్స్గా వీడు నా స్టూడెంట్, నా ఎంప్లాయీ, వాళ్ళకి ఆ స్కిల్స్ డెవలప్ చేస్తాను ముందే. కాబట్టి ఇక్కడ చాలా జాగ్రత్తగా చదవాలి. మీకు ఒక గమ్మత్తు చెప్తా నేను. బీటెక్ చేయడం ఎంత ఈజీ అనుకున్నాం కదా, మెయిన్స్లో కూడా, జేఈ మెయిన్స్లో కూడా టెక్నిక్గా చదవాలి. చాప్టర్ వెయిటేజ్ వైజ్ మనం ప్లాన్ చేసుకొని చదవాలి. ఊరికైనా ఏది పడితే అది చదువుకుంటే మాత్రం రాదు, మంచి ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ రాదు. ఇక్కడ తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ మీరు ఎంసెట్ ర్యాంకు చూసుకుంటే నూట అరవై మార్కులు కానీ ఎనభై మార్కులు అంటే ఫిఫ్టీ పర్సెంట్, ఎనభై మార్కులు వస్తే ఎంత ర్యాంక్ ఉన్నా సార్? మొన్న ఎనభై బిలోనే ఉండొచ్చు. ఎయిటీ మార్క్స్. ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ లేదు, నెగిటివ్ మార్కింగ్ లేదు. ప్రతి రెండు క్వశ్చన్లలో ఒక క్వశ్చన్ కరెక్ట్ చేయడం. నాకు తెలిసి ఇక్కడ ఎవరన్నా బిలో ఫిఫ్టీ పర్సెంట్ స్టాండర్డ్ ఉన్న స్టూడెంట్ ఉన్నాడా? మీరు టెన్త్ క్లాస్లో కానీ ఫిఫ్టీ పర్సెంట్ మార్కులతో పాస్ అయిన వాళ్ళు, ఇప్పుడు ఇంటర్మీడియట్లో కానీ ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ తోటి పాస్ అయ్యే స్టూడెంట్ నాకు తెలిసి ఇక్కడ ఎవరు లేరు. మరి ఎంసెట్ కార్డ్కి వచ్చారకు, మెయిన్స్ కార్డ్కి వచ్చారకు మీరు ఎందుకు దాని గురించి ఎక్కువ వరి అవుతున్నారు? ఆబ్జెక్టివ్స్ అనగానే ఎందుకు షేక్ అవుతున్నారు? ఎంసెట్ లో మీకు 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 మొన్నటి two thousand twenty four twenty five I I T result మన దగ్గర ఉండేటువంటి పీజీకి సంబంధించిన కానీ డాక్టరేట్ సంబంధించిన కానీ వీళ్ళు కొన్ని జర్నల్స్ రాయడం ఇట్లాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ బేస్ చేసుకొని ల్యాబ్స్ ఇవన్నీ బేస్ చేసుకొని ఢిల్లీ నుంచి ఒక టీం వస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక టీం వచ్చి ప్రతి కాలేజీలో వాళ్ళు అన్ని చూసుకొని దానికి ఒక గీటరాయి లాగా చూసుకొని అప్పుడు ర్యాంకింగ్ ఇస్తారు. దాంట్లో భాగంగా మనకి సంవత్సరం టెన్త్ ర్యాంక్ వచ్చింది. తెలుగు రాష్ట్రాలలో ఏ కాలేజీ కూడా హండ్రెడ్ టాప్ హండ్రెడ్ లో ర్యాంక్ లో లేదు. ఉన్నదే ఒకటి ఎస్ఆర్ యూనివర్సిటీ, అది tenth rank. Youngest university in the India, in ఇండియాలో యంగెస్ట్ యూనివర్సిటీ. మనంతా సిక్స్ ఇయర్స్ అవుతుంది అంతే. యూనివర్సిటీగా ప్రమోట్ అయ్యి సిక్స్ ఇయర్స్ అవుతుంది. కానీ బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. మీరు ఆ యూనివర్సిటీకి వచ్చి చూస్తే యూరోప్ ఎందుకు ఈ మాట అంటున్నంటే డే వన్ నుంచి కూడా ఆర్కిటెక్చర్స్ మొత్తం యూరోప్ కంట్రీ వాళ్ళే. ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టినప్పటి నుండి కూడా ఇక్కడ మన మన ఇన్ఫ్రా ఉండదు, మన స్టైల్ ఇన్ఫ్రా ఉండదు. కంప్లీట్ మీరు ఎక్కడో యూరోప్ కంట్రీస్కి ఎక్కడో యూకే అటు ఇటు పోతే అక్కడ ఉండే యూనివర్సిటీ స్ట్రక్చర్ ఎట్లుంటుందో ఆ స్టైల్లో ఉంటాయి మన స్ట్రక్చర్స్ అన్ని.
అక్కడ డెబ్బై ఎకరాలలో అగ్రికల్చర్ వ్యవసాయం అంటే వ్యవసాయం అంటే వరదారెడ్డి సార్ మహాప్రీతి, చాలా ప్రీతి. ఇప్పటికే అక్కడ డెబ్బై ఎకరాలలో వ్యవసాయం చేస్తూ అక్కడే వెజిటేబుల్స్ పండిస్తూ అదే వెజిటేబుల్స్ అక్కడ నాలుగు వేల మంది పిల్లలు దాదాపు హాస్టల్లో ఉన్నారు. ఆ పిల్లలందరికీ అక్కడే ఆ వెజిటేబుల్స్ తోటే భోజనం. అది ఎంత వండర్ అసలు. జనరల్ గా తాత ఇన్వాల్వ్ అవుతారు అందులో. పెద్ద రెండు క్రికెట్ కోర్టులు ఉన్నాయి. క్రికెట్ కోర్టు అనగానే ఏదో ఊరికే ఇట్లా గ్రౌండ్ చదును చేసి క్రికెట్ ఆడుకోవడం అనేది కాదు. జెన్యున్ గా క్రికెట్ స్టేడియం ఎట్లుంటుందో అట్లా. ఫుట్బాల్ కోర్టులు, జిమ్ములు, రెండు పెద్ద జిమ్స్ జిమ్లు, పిల్లలు అమ్మాయిలు చేసుకోవచ్చు, అబ్బాయిలు చేసుకోవచ్చు. ఇండోర్ షటిల్ కోర్టులు. అంటే ఇది లేదు అది ఉంది అని కాదు, అన్ని ఉన్నాయి ఇక్కడ. వరల్డ్ క్లాస్ ఒక ఒక ఇన్స్టిట్యూషన్ అనేది ఇట్లాంటి గీటరాయిగా చెప్పొచ్చు. ప్రజెంట్ మనం వరదారెడ్డి సార్ గురించి చెప్పుకుంటే మీ దగ్గరికి ఎప్పుడు రాలేదు. మన చైర్మన్ సార్ వచ్చింది మాట్లాడిన పిల్లలతో, ఈ పిల్లలతో సార్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఉంటాడు. Sir chairman Varada Reddy sir eighty five years ఉంటాడు. బేసికల్లీ ఫిజిక్స్ లెక్చరర్, ఉస్మానియా యూనివర్సిటీలో సిక్స్టీస్ లోనే ఆయనది ఎంఎస్సి కంప్లీట్ అయిపోయింది, ఎంఎస్సి ఫిజిక్స్. నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఎస్ఆర్ అనేది ఎస్టాబ్లిష్ చేయకంటే ముందు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక పెద్ద స్థాయి గవర్నమెంట్ ఉద్యోగి ఆయన. కానీ ఆ రోజులలో సెవెంటీస్లో తెలంగాణలో కానీ, రాయలసీమ కొన్ని ప్రాంతాలలో కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కదా కొన్ని ప్రాంతాలలో బాగా సామాజిక వెనుకబాటుతనం ఉండే, బాగా సామాజికంగా వెనుకబాటుతనం ఉండే, ఎవరికి హక్కులు లేవు. తన భూమి తనకు కావాలన్నా కూడా పోస్టు నేను చేసి ఈ దొరతనం నేను చేయలేనని ఆ పోస్ట్ రిజైన్ చేసింది ఆయన విత్ ఇన్ వన్ ఇయర్లోనే. ఆయన రిజైన్ చేస్తే ఆ రోజులలో సార్ వల్ల మేడం వల్ల చిన్నాన్న ఎమ్మెల్యే, ఆ రోజులలోనే ఆ రోజుల్లోనే ఎమ్మెల్యే. ఆయన ఎమ్మెల్యే వచ్చి పిచ్చా నీకేమన్నా ఈ గవర్నమెంట్ జాబ్ రావడమే కష్టం ఈ రోజులలో, ఇంత పెద్ద పోస్టు మీరు ఎట్లా రిజైన్ చేస్తారు, ఇది రాంగ్ అని అంటే లేదు లేదు నాకు అది నచ్చలే, ఆ సిస్టమ్ నచ్చలే, నేను కంపల్సరీ టీచింగ్ ప్రొఫెషన్ పోతాను, నేను బేసికల్ ఫిజిక్స్ లెక్చరర్ కదా అని మళ్ళీ ఏం చేసిండు, గవర్నమెంట్ లెక్చరర్గా వరంగల్లో అపాయింట్ అయ్యిండు ఒక కాలేజీ. అక్కడ కూడా కొన్ని పరిమితులు, తనకు అనుగుణంగా తన ఆలోచనకు అనుగుణంగా ఆలోచన విధానం ప్రకారం వాడు టీచింగ్ చేయలేని పరిస్థితి, విద్యార్థులను తీర్చిదిద్దలేని పరిస్థితి. ఇట్టి పరిస్థితులు ఏం చేసిండు, దాన్ని కూడా రిజైన్ చేసి ఎవరు చేయరు. రెండోసారి రిజైన్ చేసి అందరూ అరే ఏంది అసలు ఈయన అంత విచిత్రంగా ఉన్నాడు అనుకున్నారట. మాకు చెప్తారు ఇప్పుడు ఎస్ఆర్ ట్యూటోరియల్స్ అని స్టార్ట్ చేసిండు. ఓన్లీ కేవలం పన్నెండు మంది విద్యార్థులతోటి హన్మకొండలో ఎస్ఆర్ ట్యూటోరియల్ స్టార్ట్ అయినప్పుడు రెండు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదులో. ఈ రోజు రెండు వేల ఇరవై ఐదుకు చూస్తే రెండు వందల ఆరు ఇన్స్టిట్యూషన్లు, S R D G schools, prime schools, S R junior colleges, degree college, యూనివర్సిటీలు.
మెడికల్ కాలేజీలు ఇది లేదు. అది ఆంధ్ర ప్రాంతంలో కూడా హ్యాచరీ హ్యాచరీస్ అంటే ఎగ్జామ్ గురించో ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్ గురించే ట్వెల్వ్ ఇయర్స్ కష్టపడ్డాం. రన్నింగ్ రేస్ లో ఉండి పరిగెత్తి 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 అక్కడనే లైన్ ఉంది, విన్నింగ్ లైన్ అక్కడ ఉంది. ఆడికి వచ్చిన తర్వాత స్లోగా అయ్యి నడుస్తుంటాడు ఇట్లా స్టైల్గా, ఎనుకున్నాడు వెళ్ళిపోతాడు. మనం కొంచెం ఆలోచించాలి. ఇంటర్మీడియట్ అయిపోయి నీకు వన్స్ ఒకసారి ర్యాంక్ వచ్చింది, నీకు ఒకసారి మెడిసిన్ సీట్ వచ్చింది, లేకపోతే నీకు ఒక ఇంజనీరింగ్ సీట్ వచ్చింది మంచి కాలేజీలో, కథ. నేను ఎవ్వరు అదుపు చేసుకోలేరు, గుర్తుపెట్టుకోయిగా. సర్వ స్వతంత్రుని నువ్వు, నీకు నువ్వే సెల్ఫ్ డిసిప్లిన్ తోటి వర్క్ చేస్తున్నావు నువ్వు. ఇక ఇక్కడైతే బాబు ఇటు పో అంటారు, లైన్లు ఉండరా అంటారు, లేవరా అంటారు, దిగురా అంటారు. ఆడ నేను చెప్పేటోళ్ళు ఉండరు. నీకు నువ్వు సెల్ఫ్ గా డిసిప్లిన్ తోటి వర్క్ చేసుకుంటే ఫోర్ ఇయర్స్ లో హీరో అవుతావు. నువ్వు డిసిప్లిన్ లేదు, ఫోర్ ఇయర్స్ లో జీరో అవుతావు. అది నీ చేతిలో ఉంటుంది. ఇంకొకటి గమనించాలి, ఇంకొకటి గమనించాలి. ఈ ప్రపంచంలో ఒక మార్పు అనేది మేము ఇరవై సంవత్సరాలలో మార్పు చూసినాం. మీరు అంత చిన్నపిల్లలు, మీకు తెలియదు. గ్రామాలలో గ్రామాలలో ఇంతకుముందు ఈ IT విప్లవం రాకముందుకు, ఇంజనీరింగ్ సైడ్ ఈ IT విప్లవం రాకముందుకు విలేజ్లలో చాలా సామాజిక తారతమ్యాలు బాగుండే. కులాల కులాల మధ్యలో, డబ్బులున్నోనికి డబ్బు లేనోనికి మధ్యలో, అధికారం ఉన్నోనికి అధికారం లేనోనికి మధ్యలో చాలా తారతమ్యాలు ఉండే. IT sector వచ్చింది, కులాలు లేవు, మతాలు లేవు, ఆర్థిక స్తోమత లేదు. చెప్తున్నా నేను, ఒకప్పుడు ఇరవై ఎకరాల భూమి ఉన్న ముంగట ట్రాక్టర్ ఉండేది, ఇరవై ఎకరాల భూమి ఉన్న ముంగట మనకి బుల్లెట్ బండి క్లాసులు ఇవ్వాలి. దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఎప్పుడు పెట్టాలి, ఎగ్జామ్ షెడ్యూల్ ఏందనేది మనం ముందే ప్లాన్ చేసుకుంటాం, ఇయర్లీ ప్లాన్. దాన్ని బట్టే మనం హాలిడేస్ కూడా ప్లాన్ చేసుకుంటాం. ఇక్కడ ఏం జరుగుతుందంటే మేము ఐదు రోజులు హాలిడేస్ ఇస్తాం. మరి ఎన్ని రోజులు పోతాం? వీడు ఎవడన్నా రెడీ అయ్యి బ్యాగ్ సర్దుకుంటే కూడా మనకి ఫోన్ వస్తుంది, అరే విశాల్ నువ్వు ఇప్పుడు ఎందుకు పోతున్నావురా, మన దోస్తుగాడు ఎవడు వస్తలేడు. ఐదు రోజులు పది రోజులు అవుతుంది. సపోజ్ మేము టెన్త్ వరకు హాలిడే ఇచ్చినాం, లెవెన్త్ రోజు వర్కింగ్ డే ఉన్నది, లెవెన్త్ రోజు మీ షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది. లెక్చరర్స్ అందరు వచ్చి రెడీగా ఉంటారు ఆ టైంకు, ప్రిన్సిపల్ సార్ వచ్చి ఉంటాడు, స్టాఫ్ అందరు ఉంటారు, ఒక్క స్టూడెంట్ ఉండడు. షెడ్యూల్ మాత్రం ఆ రోజు చెప్పవలసిన టాపిక్స్ అన్ని ఉన్నాయి. లెవెన్త్ రాలే, ట్వెల్త్కు రాలే, థర్టీన్త్కి ఒక పది మంది వచ్చిండ్రు. క్లాస్ అయితే నడుపుతాం కదా, మిగతా నలభై మందికి ఏం అర్థం కాదు, కనెక్టివిటీ దెబ్బతింటది. ఇంకో చాప్టర్ స్టార్ట్ కాగానే వీడు మొత్తం పిచ్చి చూపు ఎర్ర చూపులు చూస్తా అంటాడు, ఎందుకంటే ఈ క్లాస్ లింక్లే.
వింటాడు, వీళ్ళు కంప్లీట్ చేయాలి పోని మళ్ళీ ఒకసారి షెడ్యూల్ వేసినాం. ఓ వారం రోజులు లాగింగ్ అయింది. ఈ లాగింగ్ మళ్ళీ కవర్ చేయాలంటే ఎంత స్పీడ్ చెప్పాలి లెక్చరర్? మళ్ళీ ఎయిటీన్త్ నుంచి జరగాల్సిన క్లాసులు అయితే కంటిన్యూ ఉన్నాయి కదా, మరి అది ఎప్పుడు కవర్ చేయాలి? పోనీ ఎగ్జామ్ రాయాలి ఎయిటీన్త్ రోజు, లేకపోతే ట్వంటీ ఎయిత్ ఎగ్జామ్ షెడ్యూల్ ఉంది. క్లాసులే ఏం లేదు, నువ్వు క్లాసులే కాలేదు, షెడ్యూలే కాలేదు, ఎగ్జామ్ పేపర్ వచ్చింది, ఎగ్జామ్ పెట్టాలి. లెక్చరర్ మీద ఏం ప్రెషర్ ఉంటుంది? సార్ ఇరవై తారీఖు ఎగ్జామ్ ఉన్నదని సుబ్బారెడ్డి సార్ అంటాడు. దన్నా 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 కొట్టేసి ఎయిటీన్త్ సిలబస్ కంప్లీట్ చేస్తాను. నువ్వు చదివింది లేదు, ఏం లేదు, క్లాస్ విన్నావు అంతే. ఎట్లిన్నావు అంటే ఎట్లిన్నావు? బ్రహ్మానందం పెళ్లి పోయినట్టు వీడు చూడు, ఈయన సిగ్గుపడతాడు, ఆమె ఇట్లా చచ్చిపోతుంది, వీడు చూడే చూడడు. రెడీ ఉండాలేడా? మిస్టేక్ ఎవరిది? మనది. మనం డబ్బులు కడతాను, మనం డబ్బులు కడుతున్నాం, కానీ ఆ డబ్బుకు తగ్గ విలువను మనం రాబట్టుకుంటలేం. దయచేసి అట్లా చేయొద్దు. ఇక మీకు టైం ఎక్కువ లేదు. మీకు ఫిబ్రవరిలోనే మీకు మొత్తం ఫిబ్రవరి మొత్తం complete exam, practical exam start అయితే సెకండ్ ఇయర్ వాళ్ళకు అంతే కదా, జనవరిలో స్టార్ట్ అయితే అంటే సంక్రాంతి హాలిడేస్ వచ్చినాయంటే కదా ఎగ్జామ్స్ ఇక ఇక స్టార్ట్ అన్ని one by one one by one ఎగ్జామ్సే. ఏమున్నా మనం ఏం చదివినా ఇప్పుడు మనకున్న టైము నవంబర్, డిసెంబర్, జనవరిలో కొద్ది రోజులు. కాబట్టి ఈ అరవై రోజులు తొంభై రోజులు చాలా జాగ్రత్తగా చదవండి. ఇంకొక మిస్టేక్ నేను అబ్జర్వ్ చేసిన నా ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ లా నేను చెప్తా ఉన్నా, టూ ఇయర్స్ మనం బాగా కష్టపడతాం. ఒక టార్గెట్ పెట్టుకుంటాడు, వాళ్ళ అమ్మ నాన్న కూడా అదే టార్గెట్ ఉంటుంది. వాడు ఫస్ట్ క్లాస్ నుంచి మొదలు పెడితే ట్వెల్త్ అయిపోయేంత వరకు అదే టార్గెట్ గా చదువుతాడు. ఎంసెట్ ఎగ్జామ్ సపోజ్ ఏప్రిల్లోనో మేలో ఉంటుంది, వీడికి ఫిబ్రవరిలో ఎండింగ్ లో ఎగ్జామ్ అయిపోతుంది. రిలాక్స్ అమ్మ, ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఏమని టూ ఇయర్స్ మస్తు కుస్తీ పట్టిన బుక్స్ తోటి ఈ సమ్మర్లో నేను ఎంజాయ్ చేద్దా, సినిమాలు చూడద్దా, ఇంటికాడ ఉండొద్దా, బుక్స్ తీసాడు వాడు ఎక్కడ అసలు దేనికోసం? ఇక ఐఐటి కాలేజీలలో జాయిన్ కాలేదు. మీరు మీరు చూడండి, చాలా సీట్స్ ఖాళీ ఉన్నాయి. అందరి ఇంట్రెస్ట్ ఏముందంటే కంప్యూటర్ సైన్స్, సిఎస్సి, ఈసీ, ఈ రెండే. ఈ రెండు లేదంటే నెక్స్ట్ దేనికి పోతున్నారు? ఈ సంవత్సరం ట్రిపుల్ ఈ డిమాండ్ పెరిగింది. మళ్ళీ ఎలక్ట్రికల్ సంబంధించిన వెహికల్స్ ఇవన్నీ బాగా అవుతుంది కాబట్టి ట్రిపుల్ ఈ బాగా డిమాండ్ అయింది. మళ్ళీ మెకానికల్ కూడా డిమాండ్ అయింది. ఈ నాలుగు కోర్సెస్ రాని వాళ్ళు మిగతా వాళ్ళు వేరే చిన్న చిన్న కోర్సులలో ఎలా జాయిన్ కాలేదు. జాయిన్ కాకుండా ఏం చేసిండ్రు, ఎంసెట్ లో కూడా ర్యాంక్ వచ్చింది కదా, త్రూ ఎంసెట్ మంచి కాలేజీలలో జాయిన్ అయ్యారు. అది కూడా నచ్చకపోతే డీమ్డ్ యూనివర్సిటీస్లలో జాయిన్ అయ్యారు చాలా మంది.
కాబట్టి టెన్షన్ పడాలి. మీరు mains level okay, first attempt లో నీకు సీట్ గెటింగ్ మార్క్ వచ్చింది, వెల్ అండ్ గుడ్. రాలేదు, దగ్గరలో ఉన్నావు, సెకండ్ అటెంప్ట్ ట్రై చేయి. చాలా దూరంగా ఉన్నావు, ఎంసెట్ లో ఖచ్చితంగా ర్యాంక్ కొట్టే ప్రయత్నం చేయాలి. వంద మార్కులు టార్గెట్ చేసుకొని ఎంసెట్ లా నువ్వు వర్క్ చేయి, హండ్రెడ్ పర్సెంట్ నీకు మంచి ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వస్తుంది. నాకు తెలిసి ఆంధ్రాలో కూడా పదివేలలో EAMCET rank free, no fee, అంతే కదా, ఫీజు లేదు, ఫ్రీ సీటు. ఏదంతా రెండు లక్షల ఫీజు ఉన్న కాలేజీ కానివ్వండి, అది ఆపర్చునిటీ మీరు అందిపుచ్చుకోవాలి, బ్రహ్మాండంగా చదవాలి, డిసిప్లిన్ తోటి ఉండాలి. ఈ ఏజ్ లో కావాల్సింది మెయిన్ గా డిసిప్లిన్. మీరు చేసే ప్రతి చిన్న తప్పుకు అది మీ అమ్మ నాన్నే, వాళ్ళ తర్వాతనే ఎవరు చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మేజర్ డిఫెక్ట్ మాకు కనబడ్డది ఏంటంటే, మేము అబ్జర్వ్ చేసినప్పుడు రియల్గా చెప్పాలంటే జాబ్ ఇచ్చేసి రియల్గా చెప్పాలంటే వాళ్ళని బుక్ చేసుకున్నాడు. వాళ్ళని ఎయిటీ మార్క్స్ అంటే నాకు తెలిసి ఇక్కడ ఎవరు లేరు. మరి ఎంసెట్ కార్డ్కి వచ్చారు, మెయిన్స్ కార్డ్కి వచ్చారు, మీరు ఎందుకు ఫేక్ అవుతున్నారు? ఎంసెట్ లో మీకు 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 మొన్నటి two thousand twenty four twenty five I I T result.
చాలా హ్యాపీగా ఉంది నాకైతే. మీకు కూడా ఉందని అనుకుంటున్నా. ఉందా? మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి అక్కడ ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఇక్కడ టౌన్ హాల్లో గర్ల్స్ మాస్ జాతర నడుస్తుంది అక్కడ. ఇక్కడ కూడా ఆ, ఉన్నాను. దానికోసం మార్నింగ్ టెన్ రావడం జరిగింది. లేదు తక్కువ, because ఇస్తా అంటే అదొక మంచి మార్క్స్ వస్తున్నాయి. ఈ అంశం చాలా హ్యాపీగా ఉన్నా. ఓకేనా? ఎక్కువ టైం లేదు నాన్న, కాబట్టి నేను సార్కి ఇచ్చేస్తున్నాను. తన విలువైన సూచనలు మీకు అందించాలని కోరుకుంటున్నాను. Thank you very much.
ఈ ఎస్ఆర్ ప్రైమ్ ఫెస్ట్ ఉత్సవం ఇంత ఘనంగా జరుపుకుంటున్నామంటే దానికి కారకులు మన ఎస్ఆర్ సంస్థల చైర్మన్ సార్ వరదారెడ్డి సార్ యొక్క ఆశీస్సులు, అలాగే డైరెక్టర్ సార్ సంతోష్ రెడ్డి సార్ యొక్క ఆశీస్సులు, మన సిఇఓ సురేందర్ రెడ్డి సార్ యొక్క ఆశీస్సులు తో ఎస్ఆర్ ఘనకీర్తిని మేము ఎగరవేస్తున్నాము. ఖచ్చితంగా ఇంకా మున్ముందు కూడా అత్యుత్తమ ఫలితాలు సాధించి మేము ఖచ్చితంగా నిలబడతామని, నెల్లూరులోనే ఒక నెంబర్ వన్గా నిలబడతామని ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నాను. ఈ ఎస్ఆర్ విద్యా సంస్థలు అనేవి విద్యార్థులకు కానీ తల్లిదండ్రులకు కానీ చాలా తోడ్పాటునిస్తున్నాయి. ఇంతటి ఈ ఎస్ఆర్ ఇంతటి అవకాశం ఇచ్చిన ఈ ఎస్ఆర్ సంస్థల అధినేత అందరికీ నేను మళ్ళీ ఒకసారి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలుపుకుంటూ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.